Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
ముందుకు పరిగెట్టినప్పుడు ఆటోమేటిక్గా మనకు పని జరుగుతుంది. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఎవరూ డీలా పడవద్దు, ఎవరు డీలా పడవద్దు. మేమెవరిని మర్చిపోలేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చెడు చేసిన వాళ్ళు మర్చిపోతామేమో కానీ మంచి చేసిన వాళ్ళు మర్చిపోవడం దయచేసి మా ఇంట వంట లేదు. కాబట్టి దాన్ని మాత్రం చెప్తున్నా. చెడు చేసిన వాళ్ళు మర్చిపోవచ్చు, నేను వాడు అబద్ధం చేయలేదు, వాళ్ళు 2 రోజులు తిట్టుకొని మూడో రోజు ఏం వేరే పని మీద మర్చిపోవచ్చు. కానీ మంచి చేసిన వాళ్ళు మర్చిపోతే పుట్టగతులు ఉండవు. కాబట్టి అవి ఖచ్చితంగా గుర్తుంటాయి. ఖచ్చితంగా మీకు అందరికీ న్యాయం జరుగుతుంది. 4 ఏళ్ల సమయం ఉంది. దయచేసి మన బాధ్యత ఏదైతే ఉందో బాధ్యతను పూర్తి స్థాయిలో నెరవేర్చుకుందాము. మనకు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పైన తెలుగుదేశం పార్టీ కానీ ఈ ధర్మవరం నియోజకవర్గంలోని అందరి కార్యకర్తలకు మనకంతా అండదండలు ఉన్నాయనే విషయాన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంకొక చిన్న విషయాన్ని, పెద్ద కష్టం వచ్చినా నిలదొక్కుని దేనైనా సరే ఢీకొట్టడానికి సిద్ధమవగలిగారు. కానీ ఒక విషయాన్ని చెప్తున్నా, ఏం కాలం మరలా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒక విషయాన్ని చెప్తున్నా, సమస్య గ్రామంలో జరుగుతుందంటే ఈ నియోజకవర్గంలో ఒక నాయకుడిగా నాకెంత బాధ్యత ఉంటుందో గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ మీరే అంత బాధ్యత తీసుకోవాలా. గవర్నమెంట్ వచ్చింది కదా పరిగెత్తుకొని వచ్చి మన ఇంటికాడకు వచ్చి పనులు చేస్తారని పెట్టుకోకండి. పోండి, కూర్చోండి, మాట్లాడండి, అవసరమైతే కాలర్ పట్టి నిలదీసి పని చేపించండి ప్రజలకు అనే విషయాన్ని కూడా చేస్తున్నా. మాటలు మాట్లాడతారు, ఇక్కడ ఉన్నాయి కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి చాలా మంది రకరకాలు చెప్తుంటారు, వాళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు, ఇంకొకరికి చెప్పు, ఇంకొకరికి చెప్పని. నాయకులారా ఒక విషయాన్ని చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివ్ గా గ్రామాల్లో, నియోజకవర్గంలో ప్రతి చోట ముందుకు నిలబడి మీరంతా ప్రజల కోసం తెగబడి పనిచేసిన వాళ్ళే, గతంలో ప్రజల కోసం పోరాటం చేసిన వాళ్ళే. రేపు పొద్దున ప్రశ్నిస్తారు మనల్ని, రేపు పొద్దున గ్రామాల్లో పోతే ప్రశ్నిస్తారు, ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అక్కడి దాకా మనం తెచ్చుకోకూడదు, ఖచ్చితంగా ముందుకు పడాలి, పని చేపించాలి. పని చేపించాలన్నప్పుడు కూటమనో ఇంకో రకంగానో చాలా మంది మనకు సమాధానాలు లేకుంటే మన పరిస్థితుల్ని, మన పనులను వాయిదా వేసే పరిస్థితికి వచ్చినప్పుడు కాలరు పట్టుకొని నిలదీసి పని చేపించుకునే ధైర్యం మీరందరూ తీసుకోవాల్సిందే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా మీకోసం పరిగెత్తుకొని రావాల్సిన వాడిని నేనే, నేను వస్తా కూడా. అది తప్పు కానీ ఒప్పు కానీ నేను.